కాపాడదాం, కాపాడదాం,
భారత రాజ్యాంగాన్ని కాపాడదాం.
కాపాడదాం, కాపాడదాం,
భారత రాజ్యాంగాన్ని కాపాడదాం.
నశించాలి, నశించాలి మనువాదం నశించాలి, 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 నశించాలి.
మనువాదం నశించాలి. మనువాదం నశించాలి. మనువాదం నశించాలి.
ఈరోజు జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మిత్రులారా, ఈరోజు భారతదేశంలో మరి రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలైన సందర్భంగా పార్లమెంటు మరి రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. 2 రోజులు చర్చోపచర్చలు జరిగింది దేశవ్యాప్తంగా. దాని మీద మనం అందరం కూడా విన్నాం. ఈ మధ్యన 25, 26, 28 తారీఖులలో మరి ఒకవైపున రాజ్యాంగాన్ని గౌరవిస్తూనే, అంబేద్కర్ను పొగుడుతూనే, కీర్తిస్తూనే, మరి అంబేద్కర్ ఏదైతే ఆశించిండో ఈ కుల వివక్ష ఉండొద్దని, అవమానాలు ఉండొద్దని, మనుషులందరూ సమానంగా గౌరవంగా బతకాలని, జీవించాలని చెప్పేసి ఆయన ఆశయం ఏది ఉందో, ఆయన ఆలోచన ఏదైనా ఉందో, రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచిండో, ఒకవైపు రాజ్యాంగాన్ని గౌరవిస్తూ అంబేద్కర్ని గౌరవిస్తూనే ఇంకొక వైపు మరి 21 తారీఖు నాడు తుక్కుగూడ మరి జెడ్పిఎస్ఎస్ స్కూల్లో ఒక మన హెడ్ మాస్టర్ని, ప్రధాన ఉపాధ్యాయుని రాములను మరి ఈ ఘోరాతి ఘోరంగా అవమానపరచడం జరిగింది. ఏం లేదంటే అయ్యప్ప స్వామి వేసుకున్నటువంటి విద్యార్థి, ఒక విద్యార్థి వాడు మైనర్గా ఉన్నటువంటి వాడు ఇట్లాంటి వేషాలు ఇటువంటి భక్తులుగా స్కూల్కి పోవద్దు, అది చట్టరీత్యా నేరం. ఏ భక్తుడైనా ఏ దేవుడైనా ఎవరైనా దానికి పద్ధతి ఏంటంటే భారత రాజ్యాంగం ప్రకారం వాడు దానికి ఎలిజిబుల్ కావాలంటే దానికి ఏజ్ కూడా ఉంటుంది. వాడు మరి బాల కార్మికుడిగా వాడు ఒక ఈ విద్యార్థిగా ఉన్నప్పుడు మాల వేయడమే తప్పు అనుకుంటే, మాల వేసి స్కూల్కి పోయి విద్యార్థిగా ఉండి ఉపాధ్యాయుడిగా ఉన్న హెడ్ మాస్టర్ రాములు చదవమని చెప్పేసి అడిగినంత మాత్రానే నన్ను కొట్టిండని తన్నిండని ఒక అబద్ధపు మాటలు చెప్తూ ఒక కథ అల్లి ఆయన మీద మరి ఆ అయ్యప్ప భక్తులుగా ఉన్నటువంటి వాళ్ళను అందరినీ కూడా ఉషకొల్పి భక్తులందరినీ కూడా కూడగట్టి ఆ హెడ్ మాస్టర్ మీద దాడి చేయడం అనేది జరిగింది. దాడి చేయడమే కాదు, ఆయన బట్టలు కూడా పీకి ఆయనను నానా హంగామా చేసి కొట్టడం అనేది, దాడి చేయడం అనేది జరిగింది. ఇదంతా మతాహంకారులు. దీని వెనకాల ఆ చిన్న విద్యార్థి, ఆ పిల్లగాడు 9వ తరగతి విద్యార్థికి ఏమి అర్థమవుతుంది, ఏం తెలుస్తుంది ఇదంతా? దీని వెనకాల ఆర్ఎస్ఎస్ మనువాదం ఏదైతే ఉందో, ఇది ఏదైతే ఉందో, సనాతన ధర్మం ఏదైతే బోధిస్తున్నదో, దీని వెనకాల రాజకీయ పార్టీ ఏదైతే బీజేపీ అయితే ఉందో, ఇది దీని వెనకాల అల్లినటువంటి కుతంత్రాలు ఉన్నాయి. ఇది ఈ రోజులలో కూడా ఇంకా కులం రాములు అనేటైనా హెడ్ మాస్టరు, ఆయన సర్వీస్లో చాలా సీనియర్ హెడ్ మాస్టరు, ఆయన కులానికి మాదిగా కాబట్టిగానే ఈ యొక్క మాదిగా అయినా ఇట్లా అడుగుతాడా, చదవమని చెప్తాడా, అయ్యప్ప సేమ చేసుకున్న ఆయనను ప్రశ్నిస్తాడా అని చెప్పేసి ఆయనను ఒక ఆయన మీద దాడి చేయాలన్నటి వాళ్ళు తలంచి ఆ ఊరిలో ఉన్నటువంటి మిగతా అయ్యప్ప భక్తులందరినీ కూడగట్టి ఆయన మీద దాడి చేయడం అనేది జరిగింది. ఈ దాడి మిత్రులారా, మరి సభ్య సమాజం కూడా ఇవాళ స్వతంత్రం వచ్చి ఇంతకాలమైనా మరి ఇంకా ఇట్లాంటివి జరుగుతున్నాయంటే మనం సమాజం ఎటుపోతుంది అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. గురువు అంటే దైవంతో సమానం, గురువు అంటే తండ్రితో సమానం అనేది మన రాజ్యాంగమే కాదు ధర్మశాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఇలా వాళ్ళు అనుకుంటున్నటువంటి ధర్మశాస్త్రాలు, వాళ్ళు అనుకున్నటువంటి దైవికం ఏదైతే ఉందో, ఇలా దైవం స్థానంలో గురువు ఉన్నాడు, తండ్రి స్థానంలో గురువు ఉన్నాడు. ఆ గురువే రాములు. ఆ రాములు మీద ఇట్లాంటి దాడి జరగడం అనేది మరి ఎటు పోతు సమాజం పోతుంది, ఎవరిని అవమానపరుస్తున్నారు ఒకసారి ఆలోచన చేయాలి. ఇది చాలా తలవంపుగా మనం భావించాలి. ఇది సిగ్గుచేటు అయినటువంటి విషయం. ఇది సేమ్గా మనందరం కూడా తల వంచుకున్నటువంటి ఇలా పరిస్థితి. ఒక గురువు మీద, ఉపాధ్యాయుని మీద దాడి అంటే విద్య మీద దాడి, గురువు మీద దాడి అంటే మరి బోధన చేస్తున్నటువంటి ధర్మశాస్త్రాల మీద దాడి, విద్యా వ్యవస్థ మీద దాడి, ఉపాధ్యాయుల మీద దాడి, ఇంకొకటి కులపరంగా చూస్తే ఇది దళిత బహుజనుల మీద దాడి. కాబట్టి ఇట్లాంటివి వాటిని దళిత బహుజనులు, ప్రజాస్వామికవాదులు, ప్రగతిశీలవాదులు అందరూ కూడా దీన్ని ముక్తకంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడికక్కడ ధర్నాలు కానీ ఏ రకమైనటువంటి మనం చేయాలి. అట్లా చేసినటువంటి వాళ్ళకు బుద్ధి వచ్చేటట్టుగా ఇట్లా మళ్ళా జరగరాని సంఘటనలు మళ్ళా ఇట్లాంటి సంఘటనలు జరగకుండా చేసేటటువంటి ప్రయత్నం మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనము ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళం, ప్రజాస్వామ్యవాదులం, ప్రగతిశీల వాదులం, మనందరం కూడా దీన్ని ఐక్యంగా ఎదిరించాల్సినటువంటి తరుణం ఆసన్నం అవసరం మిత్రులారా. ఇట్లే ఊకుంటే ఇది చాలా ప్రమాదకరం. కాబట్టి దీన్ని మనం బాగా ఇటువంటి ప్రమాదాన్ని ఎదిరించకపోతే ఇంకొక అంశం ఏంటంటే, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవైపున పార్లమెంట్లో రాజీవ్ గాంధీ కానీ ప్రియాంక గాంధీ కానీ రాజ్యాంగాన్ని పట్టుకొని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పట్టుకొని, ఒక విలువలు పట్టుకొని మతానికి వ్యతిరేకంగా, మరి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా, గుండాయిజానికి వ్యతిరేకంగా, దీనికి వ్యతిరేకంగా వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు పార్లమెంట్లో. మరి అట్లాంటి పార్లమెంట్లో ఒక నాయకుడు రాహుల్ గాంధీ ఇలా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ మన ఎవరు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్, మరి రాహుల్ గాంధీ యొక్క నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి వాడు. మరి ఆ విలువలు కలిగినటువంటి రేవంత్ రెడ్డి ఈ మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, మరి తుక్కుగూడ ఇది అంతా ఈ ప్రాంతం కూడా ఒక డివిజన్, రంగారెడ్డి డివిజన్ అనేది. మరి ఈ డివిజన్లని ఘోరాతి ఘోరం జరిగినప్పుడు ఆయనకు కనిపిస్తలేదా? రోజు మీడియా ఇలా పేపర్లన్నీ కూడా కోడై కూస్తున్నాయి. మరి ఇంతమంది కూడా ఇలా ప్రజలు కూడా ఎక్కడికక్కడ ధర్నాలు చేస్తున్నారు, పిలుపులు ఇస్తున్నారు. ఇవి ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ప్రజాస్వామ్యవాదులంతా దీన్ని 2 రోజుల నుంచి 21 నుంచి ఇప్పటి వరకు అనేక సందర్భాలలో దాన్ని ఖండిస్తూ ఉన్నారు. మరి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి పోతలేదా? హోమ్ మినిస్టర్ కూడా ఆయనే ఉన్నాడు, ఆయన చేతుల్నే పోలీసు యంత్రాంగం ఉంది. దీని మీద చర్య తీసుకోవాల్సినటువంటి బాధ్యత అవసరము మరి రేవంత్ రెడ్డి గారికి ఉంది. మిత్రులారా.
కాబట్టి ఒకవైపు ప్రజాస్వామ్య విలువలను మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి, ఇట్లాగనే జరిగితే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దళితులము, బహుజనులము, ప్రజాస్వామ్యవాదులందరం కూడా మరి ఇది ఈ ప్రభుత్వాన్ని దించడానికి కూడా వెంకాడం, ఈ ఇష్యూ దాన్ని పెద్ద ఎత్తున చేస్తాం. ఇలా ఆమనగల్లోనే జరిగే పని కాదు ఇది, రాష్ట్ర వ్యాప్తంగా మండలాలు, గ్రామాలలో కూడా ఇది విస్తరిస్తుంది. ఇది వెంటనే చర్య తీసుకోకపోతే రేవంత్ రెడ్డి గారు మీరు జాగ్రత్త సుమ, ఇది రేపొద్దున మీరు వెంటనే చర్య తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్త మేము ధర్నాలకు పిలుపునిస్తాం, ఈ ప్రభుత్వాన్ని స్పందింపజేస్తామని చెప్పేసి, రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని చెప్పేసి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటామని, ఇట్లాంటి మనువాదులని, ఇట్లాంటి ఏది మతం మూర్ఖులను, మనువాదులను మేమందరినీ కూడా అరికట్టడం తప్పకుండా చేస్తామని చెప్పేసి దళిత బహుజనులకు పిలిపిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకుపోయే దాంట్లో మేమందరం వచ్చి దీన్ని అందరం కూడా ఒక్కొక్కరం దీన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో మేమందరం వీళ్ళ మీద చర్య తీసుకునేంత వరకు కలిసి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి జై భీమ్ చేస్తున్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు ఏదైతే తుక్కుగూడలో జరిగిన సంఘటన పైన అన్ని సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలు అందరి నిరసన తెలియజేస్తూ ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రతి అయ్యప్ప సందర్భం మాల వేసే సందర్భం ప్రతి సంవత్సరం ఏదైనా ఒక న్యూషన్ చేస్తూ ఉన్నారు. పోయిన సంవత్సరం బైరి నరేష్ పైన, అటు పోయినసారి ఒక ఉపాధ్యాయుని పైన, ఇట్లా రకరకాల ఏదో ఒక ఎజెండా పెట్టుకున్న వాళ్ళు ఈ దాడులు చేయడానికి కోసం అయ్యప్ప మాల వేసే వాళ్ళు కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉన్నారు. మరి దేవుని భక్తితోని ఏదైతే దేవుని భక్తితోని వాళ్ళు ఇట్లాంటి కుట్రలు చేస్తూ ఉన్నారు, దేవుణ్ణి ఆసరా చేసుకొని అయ్యప్ప మాలతోని స్వామి మాలతోని ఈ రకరకాల మతాలు ఉపయోగించుకొని ఈ దళితుల మీద దాడి చేయాలని చెప్పి వాళ్ళు బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ దళిత బహుజనులందరూ విద్యావంతులు అవుతూ ఉండరు, హై స్కూళ్ళల్లో చదువుతా ఉన్నారు, అదే ప్రైవేట్ స్కూళ్ళల్లో మాల వేసుకొని పోరు. అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో మాల వేసుకొచ్చి ఒక బాల కార్మికుని మాల వేపించి అది ఎడ్యుకేషను చదువు సందర్భంగా ఉపాధ్యాయుడు ఎవరైనా దండించే అధికారం ఉంది. లెక్కలు చెప్పమంటే నేను మాలేసి నేను స్వామీజీని నన్నే అడుగుతావా అని చెప్పి ఆ బాబు ప్రశ్నించినట్టు. ఆ బాబు వాళ్ళకు కొంతమందికి అది బయట ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీలకు లింక్ ఉండి ఆ లింకు ద్వారా ఈ మధ్యలో ఏదైతే అంబేద్కర్ను హోమ్ మినిస్టరు అవమానపరిచిండో ఆ అంశం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఏదైతే గడబడ జరుగుతూ ఉంది, ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి, దాన్ని తప్పుదారి పట్టియాలంటే ఇట్లాంటి అయ్యప్ప మాల వాళ్ళను ప్రోత్సహించి దాన్ని రాష్ట్రం మొత్తం పెద్ద అలజడి సృష్టించాలని చెప్పి ఈ యొక్క బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర అనేది. ఆ యొక్క జరిగిన సంఘటనల పైన ఏదైతే చట్టం ఏముంది, రాజ్యాంగం ప్రకారంగా మనం తప్పు చేస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి. కానీ అయ్యప్ప భక్తులు చట్టం చేతిలోకి తీసుకొని వాళ్ళే శిక్షలు వేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ మనుధర్మ శాస్త్రం ఏంటంటే ఏదైతే దళితులకు కింది జాతి వాళ్ళకి తప్పు చేస్తే ఎంబడే దండించాలి, వాళ్ళని శిక్షించాలి అనేటటువంటి మనుధర్మ శాస్త్రం చెప్తా ఉందో, ఆ విధంగా ఆ ప్రధాన ఉపాధ్యాయుడిని తీసుకుపోయి ఒక హెడ్ మాస్టర్ను కాలు మొక్కియడం, అయ్యప్ప మాల వచ్చి వేసిన వాళ్ళందరూ మా కాలు మొక్కాలని చెప్పి ఆ మాల వేసిన వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ సంస్కృతి? మరి ఏమైనా ఉపాధ్యాయుడు తప్పు చేస్తే పోలీసు కంప్లైంట్ చేయి, కానీ చట్టాన్ని చేతిలో తీసుకొని పోలీసు ఒక రాజ్యాంగ వ్యవస్థ ఇవన్నీ పక్కదారి పట్టియడం కోసమే ఈ బీజేపీ కుట్రలు చేస్తూ ఉంది. కాబట్టి ఈ కుట్రలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆ యొక్క దాడి చేసిన వాళ్ళు, కాళ్ళు మొక్కించుకున్న వాళ్ళపైన కూడా అట్రాసిటీ చట్టం బుక్ చేయాలి. ఒక ఉపాధ్యాయుడు దళితుడు కాబట్టి ఆ దళితుడు కాబట్టి ఫస్ట్ ఎంక్వైరీ చేసిర్రు, దళితులు అయితే చేయాలని కులం ఏం కులం అని తెలుసుకున్నారు. తెలుసుకొని ఆ ఉపాధ్యాయుని పైన ఆ పక్క పథకం ప్రకారంగా దాడి చేసిర్రు. కాబట్టి దీన్ని ఖండించి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా చర్య తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా కేవీపీఎస్ సంఘం ఈ మధ్య రాష్ట్రంలో కేవీపీఎస్ మా సంఘం మొత్తం అన్ని మండల కేంద్రంలో, అన్ని జిల్లా కేంద్రంలో నిరసన తెలియజేస్తా ఉన్నాం. మిగతా అన్ని బహుజన సంఘాలను కూడా కలుపుకొని ఈ యొక్క ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తాం. చూసి చూడనట్టుంటే ఇట్లాంటి దౌర్జన్యాలు పెరిగిపోతా ఉన్నాయి. ఒక దళితుని గుళ్ళకి రాకుండా వివక్షత ఉంది, రకరకాల పేరు మీద వివక్ష చేస్తూ ఉంటే ఒక ఉపాధ్యాయుని, స్కూల్లో ఉన్న ఉపాధ్యాయుని కూడా అవమానపరుస్తూ విద్యావంతుని ఈ యొక్క మూర్ఖంతో అవమానపరుస్తున్నారు. కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం.
జై భీమ్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
రమేష్
రమేష్, నేను ఒక సంఘటన పైన మాట్లాడాల్సి
మీడియా మిత్రులకి, నా తోటి స్నేహితులకి, అలాగే ఈ యొక్క సంఘటన ఈ కందుకూరు డివిజన్లో జరిగినటువంటి మా రాములు సార్ గారు చిన్నప్పటి నుంచి విద్యాబుద్ధులు చెప్పి ఒక స్టూడెంట్ని దేశానికి అందించే మొట్టమొదటి వ్యక్తి ఒక ఉపాధ్యాయుడు. అట్లాంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి మా సారు గారిని అవమానపరిచి ఎంతో బాధ పెట్టిన విషయం ఈరోజు భారతదేశం కూడా, భారతదేశమే కాదు అన్నీ మనం తలదించుకునే సిగ్గుచేటైన అటువంటి పని. కావున ఇలాంటివి పునరావృతం కాకూడదని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. జై భీమ్.
ఇంతటితో కార్యక్రమం ముగిస్తా ఉన్నాం.
ఉంది క్లోజ్.
ఓకేనా?
ఓకే.
చాలు, మనం తాగుతామా?
ఓకే.